ప్రభుత్వం నుంచి తమకు రావాల్సిన బకాయిలు చెల్లించకపోతే ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ఈఎస్ఐ ఆసుపత్రికి సైతం మందులు, చికిత్సలు వినియోగించే వైద్య పరికరాలను సరఫరా చేయమని Twin Cities Hospital Supplier Association హెచ్చరించింది. సోమాజిగూడ pressclub లో అసోసియేషన్ అధ్యక్షుడు రామచందర్ సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. టెండర్ నోటిఫికేషన్ ద్వారా టెండర్లు పొంది గాంధీ, ఉస్మానియా, నిమ్స్, నీలోఫర్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులు, ఈఎస్ఐ ఆసుపత్రులకు మందులు, వైద్య పరికరాలను సరఫరా చేస్తున్నామని తెలిపారు. గత ఏడాది ఆగస్టు నుండి తమకు రావాల్సిన బకాయిలు రాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు.
గత సంవత్సరం నుంచి మేము ఈఎస్ఐలో కానీ స్టేట్ గవర్నమెంట్ టీఎస్ఎంఐడిసి ఉస్మానియా గాంధీలో సప్లై చేస్తున్నాము. గత సంవత్సరం నుంచి మా పేమెంట్లు సరిగా రావట్లేదు. అక్కడ పర్టికులర్గా ఈఎస్ఐ హాస్పిటల్స్ నుంచి కానీ టీఎస్ఎంఐడిసి నుంచి కానీ పేమెంట్లు వన్ ఇయర్ నుంచి అసలు రావట్లేదు. వాళ్ళేమో ఇస్తాం ఇస్తాం అంటున్నారు, బట్ బడ్జెట్ పేపర్లు మాత్రం వాళ్ళు ప్రతిసారి రిలీజ్ చేసి చూపిస్తున్నారు, బాబు బడ్జెట్ వచ్చిందని. బట్ ఇంతవరకు అయితే ఎక్కడా బిల్స్ పాస్ అయిన ఇది లేదు. సో ఇప్పటి వరకు మేము సప్లైస్ చేస్తూ వచ్చాం. ఎసెన్షియల్ డ్రగ్స్ కానీ, సర్జికల్ డిస్పోజబుల్స్ కానీ, ప్లస్ అదర్ ఐటమ్స్ కానీ మేము సప్లై చేస్తూ వచ్చాం. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ఇంకా వీళ్ళు కానీ గవర్నమెంట్ కానీ మా పేమెంట్ చేయకపోతే గత నెక్స్ట్ మంత్ నుంచి మేము సప్లై చేయలేని పొజిషన్లో ఉన్నాం. మేము చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో దానికి మమ్మల్ని బాధ్యులు చేయొద్దని చెప్పేసి మేము గవర్నమెంట్ని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే టీఎస్ఎంఐడిసిలో దగ్గర దగ్గర మూడు వందల కోట్లు ఉంది. ఈఎస్ఐ హాస్పిటల్స్ లోపల వంద కోట్ల రూపాయలు మా పేమెంట్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి. అలాగే గాంధీ కానీ, ఉస్మానియా కానీ, నిమ్స్ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా చాలా పేమెంట్లు పెండింగ్ పెండింగ్ పెట్టుకుంటే మాకు కూడా ఒక పర్టికులర్ స్టేజ్ వరకే మేము సప్లై చేయగలం, దాని తర్వాత మేము చేయలేం. కాబట్టి మేము గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే ఈ మార్చి లోపల మా పేమెంట్లన్నీ రిలీజ్ చేస్తే నెక్స్ట్ ఫర్దర్ సప్లైస్ మేము చేయగలుగుతాము. లేదు అంటే మేము చేతులు ఎత్తేసే పరిస్థితి. తర్వాత గవర్నమెంట్ మమ్మల్ని బ్లేమ్ చేయాల్సిన ఇది గవర్నమెంట్ అండ్ ఆల్సో ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళు సప్లై.